ప్రస్తుతం 7వ వేతన సంఘం అమల్లో ఉంది. ఇప్పుడు 8వ వేతన సంఘం కోసం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎదురు చూస్తున్నారు. ఈ కమిషన్ అమలు తర్వాత ఉద్యోగుల జీతాల్లో భారీగా పెంపుదల ఉండనుంది. జీతంతో పాటు పెన్షన్ మొత్తం కూడా పెరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులు తమ కనీస వేతనాల్లో 186% జంపును చూసే అవకాశం ఉందని నివేదికలు చెబుతున్నాయి. కేంద్ర ఉద్యోగులందరూ ప్రస్తుతం 7వ వేతన సంఘం కింద డిఏ పెంపు, జీతాల పెంపును పొందుతున్నారు. ఇప్పుడు 8వ వేతన సంఘం కోసం ఉద్యోగులు ఎదురు చూస్తున్నారు. 8వ వేతన సంఘానికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఎలాంటి అధికారిక సమాచారం వెలువడలేదు. కానీ మీడియా నివేదికల ప్రకారం 8వ వేతన సంఘం వచ్చే ఏడాది సాధారణ బడ్జెట్ 2025 అమలు చేసే అవకాశం ఉందని చెబుతున్నారు. ఇదే కాదు, మీడియా నివేదికల ప్రకారం 8వ పే కమిషన్ అమలు తర్వాత కనీస జీతం 186% పెరగవచ్చని ఉద్యోగులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం 7వ వేతన సంఘం కింద ఉద్యోగులు మూల వేతనం 18,000. 7వ వేతన సంఘం అమలు తర్వాత ఉద్యోగుల జీతం 6,000 పెరిగింది. నిపుణుల అభిప్రాయం ప్రకారం 8వ పే కమిషన్ అమలు తర్వాత అంశం 2.8% ఛాన్స్ ఉంది. 29 బేసిక్ పాయింట్లు పెరిగే అవకాశం ఉండటంతో పాటు ప్రభుత్వం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అమలు చేస్తే ఉద్యోగుల జీతం 186% పెరిగి దాదాపు 51,000 చేరుతుంది. 8వ వేతన సంఘం అమలుపై ఇంకా అధికారిక ప్రకటన వెలువడలేదు. అయితే మీడియా నివేదికల ప్రకారం దీన్ని వచ్చే ఆర్థిక సంవత్సరం బడ్జెట్లో ప్రకటించవచ్చు. వాస్తవానికి గత బడ్జెట్లో 8వ వేతన సంఘం అమలు చేయాలని ఉద్యోగులు డిమాండ్ చేశారు. ఈ ఏడాది డిసెంబర్లో జాతీయ కౌన్సిల్ సమావేశం ఉంది. 8వ వేతన సంఘం అమలుపై ఈ సమావేశంలో స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఈ సమావేశం నవంబర్లో జరగాల్సి ఉన్నా ఆ తర్వాత డిసెంబర్కు వాయిదా పడింది.